ఓం శ్రీ గురుభ్యో నమః. మాతంగీశ్వర్య నమః. ఇప్పుడు మనం చాలా వరకు బాధలతో ఉన్నప్పుడు ఏవో పూజలు, ఏవో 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 తాలూకా కొన్ని కొన్ని మొక్కుబళ్ళని చేస్తూ ఉంటాం. మంచిదే. కానీ మీరు ఎన్ని పూజలు చేయించినా, ఎవరితో చేయించినా వాళ్ళ కర్మను, మీ కర్మనైతే వాళ్ళు తీసుకోరు. కర్మ పోవాలి అంటే మంత్రం ఒకటే దానికి మార్గం, లేదా హోమ మార్గం. మంత్రం చేయాలి అంటే మీరు ఒక సద్గురువుని వెతుక్కోవాలి. అసలు గురువుని వెతుక్కోవాలి ముందు, సద్గురువా గురువా అని కాదు, గురువుని వెతుక్కుని మంత్రం తీసుకుని ఆ మంత్రాన్ని మీరు ప్రాణంగా భావించి ముందు మంత్రాన్ని పురచ్చరణ చేయాలి. ఆ మంత్ర పురచ్చరణ చేసిన తర్వాత దానికి దశాంశ హోమం చేసి దానికి తర్పణ మార్జన కర్తృలు చేసిన తర్వాత మీలో ఉన్నటువంటి కర్మ ఏదైతే ఉందో అది సునాయాసంగా ఆ కర్మ కరిగిపోతుంది. ఒక మంత్రం మాత్రమే మీ కర్మల్ని కరిగించి, మీ బాధలను తొలగించి, మిమ్మల్ని సవ్యమైనటువంటి స్థితిలో పెట్టేటువంటి స్థితి ఉన్నది మంత్రానికి మాత్రమే. ముందు మంత్రం చేస్తేనే దేవతానుగ్రహం వస్తుంది. ముందు దేవత గురించి ముందు ఆలోచించకుండా ముందు మంత్రాన్ని మాత్రం చేయండి. నేను చాలా వీడియోలో చెప్పాను, అందరూ మంత్రాన్ని చేయాల్సిందే. రాబోయే రోజులు చాలా గడ్డు కాలమైనటువంటివి కాబట్టి మంత్రాన్ని చేయాలి. ఇప్పుడు మంత్రాలు కూడా ఇలా యూట్యూబ్లో చెప్పినటువంటియో, లేదా పుస్తకాల్లో ఉన్నటువంటియో, లేదా శివుడి దగ్గర పెట్టేసి మంత్రం నాకు శివుడే సాక్షాత్ ఇచ్చాడు అనేటువంటి కొత్త కొత్త ఇవి వచ్చినాయి. అలాగనో అలా చేయకూడదు. సాక్షాత్ గురువు పరబ్రహ్మ, గురు విష్ణు, గురుదేవ మహేశ్వర, గురుడు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువు అన్నటువంటి వాడు త్రిమూర్తి అంశం, దత్తాత్రేయుడితో సమానం. దత్తాత్రేయులే గురువులు. మనిషిలో ఉన్నటువంటి అంశ కూడా గురు రూపంలో ఉంటూ దత్తాత్రేయునిగానే భావించాలి. అటువంటి దత్తాత్రేయ ముఖం నుంచే, ఆయన నోటి నుంచి వచ్చినటువంటి మంత్రాన్ని మీ చెవిలో కానీ లేదా మీకు రాసి కానీ ఇచ్చి మీకు ఆయన నోటి ద్వారా మీకు చెప్పగలిగితే అది మంత్ర ఉపదేశం. అప్పుడు ఆ మంత్రాన్ని చేయండి, ఖచ్చితంగా అందరూ బాగుంటారు. కుటుంబాలతో మీరు మీ పిల్లలతో చాలా ఆనందంగా ఉంటారు. అందరూ మంత్రాలు చేయాలి. మంత్రం చేస్తేనే విశ్వశాంతి పొందుతాం. అంతేగాని అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి ఏవేవో చేయకండి. అనవసరంగా యూట్యూబ్లో చూసి ఏవేవో పూజలు మాత్రం చేయొద్దు. ముందు మంత్రం చేయండి, తర్వాత ఏం చేయాలనేది ఒక్కొక్కటి మనం మాట్లాడుకుందాం. మాతంగీశ్వరి నమః.